ఉత్తరం చూద్దామండి. చిత్రకూటం నుండి దండకారణ్యానికి రాముడు ఎందుకు వెళ్ళాడు తెలియజేయగలరు అంటూ కార్తీక్ గద్వాల నుంచి రాస్తున్నారు.
అయోధ్యకు దగ్గరలో ఉంది. ఆ 14 ఏళ్ళు అక్కడే ఉండి అమాంతం ఇంటికి వెళ్ళొచ్చు కదా, ఎందుకు వెళ్ళాడు? రాముడు వెళ్ళలేదు, ఋషులు తీసుకుని వెళ్ళారు. చమత్కారం ఏమిటంటే భరతుడు వచ్చి రాముడితో మాట్లాడి రాముడి పాదుకలు తీసుకుని అయోధ్యకు వెళ్ళాడు. భరతుడు అయోధ్యకు వెళ్ళగానే చిత్రకూటంలో ఉన్న ఋషులందరూ సీతారామ లక్ష్మణుల విషయంలో కొంచెం అనుమానంగా ప్రవర్తించారు. ఇలా ముఖం చూడటం, పక్కకు తిప్పుకొని పోవటం, ఇల్లు తేవటం, ఈ పక్క నుంచి వెళ్ళటం. రాముణ్ణి చూస్తేనే తప్పేమో, రాముడితో మాట్లాడితే తప్పేమో, రాముడిక్కడ ఉంటే లేనిపోని ఇబ్బందులు వస్తున్నాయి అనే భావాన్ని ఋషులందరూ చూపించారు. రాముడికే అనుమానం వచ్చి కులపతి అంటాం, అంటే మొత్తం ఆ భాగానికి అధికారి ఒక ఋషి ఉంటాడు. ఆయన దగ్గరికి వెళ్ళి, స్వామి ఏమిటిది, నేనేమైనా తప్పు చేశానా? మా తమ్ముడు చేశాడా? పోనీ నా భార్య సీతమ్మ చేసిందా? పాపం సీతమ్మకు వనవాసం అంటే తెలియదు, కొత్తగా వచ్చింది, తెలియక ఏదైనా తప్పు చేసి ఉండొచ్చు. తప్పు చేస్తే చెప్పండి, శిక్షించండి. ఇలా ముభావంగా ముఖం మార్చుకొని ముఖం తిప్పుకొని మా వల్ల ఏదో అపరాధం అయినట్టుగా అందరూ ప్రవర్తిస్తున్నారు, ఒక్కరికి అందరూ ప్రవర్తిస్తున్నారు, ఏమిటి కారణం మాకు చెప్పండి స్వామి అని రాముడు ఎంతో బాధతో అడిగాడు. నాయనా, సీతమ్మ తప్పు చేస్తుందే, లక్ష్మణుడు తప్పు చేస్తాడా, నీవు తప్పు చేస్తావా? వచ్చిన బాధ ఎక్కడంటే, నీవు ఇక్కడికి వచ్చి నివాసం ఏర్పరచుకున్నప్పటి నుంచి మా మీద రాక్షసుల బాధలు ఎక్కువయ్యాయి, దాడులు చేస్తున్నారు. నీవు ఉన్నది వాళ్ళని చంపడానికని, మేమే నిన్ను తీసుకొని వచ్చాం వాళ్ళని చంపించటానికని, ఇలాంటి అపార్థాలు మనస్సులో భావించి మీరు రావటం మొదటి నాటి నుంచి నేటి వరకు ఎంతో మంది ఋషులను చంపుతున్నారు, బాధలు పెడుతున్నారు, యజ్ఞాలు పాడు చేస్తున్నారు, ఆహారం దొరకకుండా చేస్తున్నారు, పండు దొరకకుండా చేస్తున్నారు. నీ వచ్చినప్పటి నుంచి ఇవన్నీ జరిగాయి అని చెప్తే నువ్వేం బాధపడతావో అని మేము చెప్పకుండా సహిస్తున్నాం. బాధలు ఎక్కువయ్యాయని దూరంగా వెళుతున్నాం. ఎందుకు నీ దగ్గరికి వచ్చి కూర్చుంటే, ఓ వీడు రాముడితో మాట్లాడా అంటే రాముడికి వీడికి చాలా స్నేహం ఉంది, వీడిని చంపండి అంటారు రాక్షసులు. రాక్షసుల బాధను తప్పించుకోవటానికి ఇలా చేస్తున్నాం తప్ప వేరే కాదు. బాధలు ఎక్కువయ్యాయి, మేము మాత్రం ఎందుకు ఉండాలి ఇక్కడ అని మేము కూడా ఖాళీ చేసి దండకారణ్యం వెళుతున్నాం. నీవు కూడా ఆలోచించు, ఎవరం ఉండం, ఒక్కడు ఉంటే బాగుంటుందే, రావటం బాగుంటుందో ఆలోచించి మీరు కూడా రండి.
అని చెప్పాడు. అంటే ఇక్కడ మీరుండొద్దు, బయలుదేరండి, దండకారణ్యానికి వెళ్ళండి అని ఋషులు చెప్పారు. ఎందుకు చెప్పారు? దండకారణ్యానికి వెళితే కానీ రావణాసురుని రాజ్యానికి వచ్చినట్టు అవుతుంది. అప్పుడు ఆ కార్యక్రమం మొదలవుతుంది. రాముడు వచ్చింది ఎందుకు చెప్పాం కదా, రావణ సంహారానికి. రావణ సంహారం చెయ్యాలంటే రావణాసురునితోటి ఏదైనా ఇబ్బంది కలగాలి కదా, అపరాధం కలగాలి. అంటే ఆ ప్రాంతం వాడిక్కడ రాడు, మనమే వాడి దగ్గరికి పోవాలి. కాబట్టి రావణాసురుని రాజ్యపు ఎల్లలకు, అది దండకారణ్యంలో రావణాసురుని జనస్థానం అంటాం. అంటే సైన్యావాసం. మన పాటలు ఏమంటారు, మిలిటరీ క్యాంప్ అంటాం చూడండి, అక్కడుంది వాని క్యాంపు. ఆ ప్రాంతం అంతా ఆ సైన్యం కాపాడుతుంది. అక్కడికి వెళ్ళాడు. ఋషులు కావాలని రాముణ్ణి అక్కడికి తీసుకుని వెళ్ళారు. తరువాతి కథ అలా జరుగుతుంది కదా. అందువల్ల ఇది ప్రధాన కారణం. తాను వచ్చిన పని చిత్రకూటంలో ఉంటే పూర్తి కాదు అని దండకారణ్యానికి ఋషులు తీసుకుని వెళ్ళారు. రాముడు వెళ్ళలేదు, ఉపాయంగా ఋషులు తీసుకుని వెళ్ళారు. ఆ రహస్యం తెలుసుకుంటే ఆనందం కలుగుతుంది.
అయితే దండకారణ్యం దగ్గర ఎవరు ఋషులు స్థావరాలు లేవంటారా? అంటే వాళ్ళ
ఉన్నాయి, అందుకే కదా అందరున్నారు. దండకారణ్యంలోనే రామచంద్రుడు 10 సంవత్సరాలు తిరిగాడు ఋషులాశ్రమాలు. ఒక్కొక్క ఆశ్రమంలో 3 నెలలు, 6 నెలలు, 8 నెలలు, 10 నెలలు, ఏడాది, 12 సంవత్సరాలు దండకారణ్యంలోనే ఋషులాశ్రమంలోనే ఉన్నాడు. ఒక సంవత్సరం చిత్రకూటం ఇంచుమించు కొద్ది రోజులు, సంవత్సరం లేదా కొద్ది రోజులు ఉన్నాడు. అక్కడ 12 సంవత్సరాలు వెళ్ళాడు. 13వ సంవత్సరానికి దండకారణ్యానికి ముందరికి వెళ్ళాడు. పంచవటికి వెళ్ళాడు. పంచవటి చేరగానే సరే శూర్పణఖ రావటం అవన్నీ కథ మనకు తెలిసినవే. దండకారణ్యం రావటం ఒక భాగం. దండకారణ్యం నుంచి అగస్త్య మహర్షి దగ్గరికి వెళ్ళి అతని అనుమతితో అతని ఆజ్ఞతో పంచవటి వెళ్ళటం రెండో భాగం. పంచవటిలోనే Rama కథ ముందరికి జరిగినది అన్నమాట. అది విధానం.